సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో మా pent house నీళ్ళు చూడండి, ఎన్ని నీళ్ళు స్టక్ అయిపోయినాయో. కుర్రావా కచరా ఏం సార్ నీకు నీళ్ళు మొత్తం నీళ్ళు ఫుల్ అయిపోయింది. జారా उसको निकलना निकलने को आता तेरे को और जाली को निकलना.
अभी पूरा एक्सप्रेस में पानी जाता है।
సో హలో ఫ్రెండ్స్, సో కింద ఇది ఓపెన్ చేసినాం. ఒకసారి నీళ్ళు చూడండి ఎట్లా పోతున్నాయి, ఎంత ప్రెషర్ పోతున్నాయి నీళ్ళు చూడండి. చూసిరా నీళ్ళు ఎంత ప్రెషర్ అవుతున్నాయి అంటే అన్ని నీళ్ళు రామైనాయి ఇప్పుడు పైన. ఏం వర్షం ఏమైంది ఫ్రెండ్స్, మామూలుగా పడతలేదు వర్షము, అసలు ఇంత ఘోరం వర్షం. బాగా ఏంది వర్షం ఇది, ఏంది ఇప్పుడు కరెక్ట్. సో ఇప్పుడు మా పిల్లల్ని స్కూల్కి ఏం తీసుకొచ్చే టైము. సో ఎంత వర్షం పడుతుంది అండి. సో అక్కడ మీకు అక్కడ అది అనిపిస్తుంది చూసిరా, అది ఇందాకనే వేసిరు పాపము. ఆ ఫ్లోర్ మొత్తం స్లాబ్ ఇందాకనే వేసిరు. ఈ వర్షానికి ఆ స్లాబ్ ఉందో లేదో తెలుస్తలేదు. ఈరోజు అండి ఇప్పుడు నీళ్ళు మొత్తం ఖాళీ అయిపోయినాయి. ఇప్పుడు నీళ్ళు మొత్తం ఖాళీ అయినాయి. ఇలా నీళ్ళు జామ్ అయ్యేసరికి కిందికి నీళ్ళు దిగుతున్నాయి. ఇప్పుడు ఇక నీళ్ళు వెళ్ళిపోతుంటాయి స్పీడ్గా. వర్షము నిన్న ఎట్లా పడ్డదో సేమ్ మళ్ళీ అట్టనే పడుతుంది. సో అక్కడ నుంచి ఏ ఇల్లు కనిపిస్తలేవు. అది చూడండి, అగో అసలు ఇల్లు ఎక్కడ ఇల్లు కనిపిస్తలేవు, మొత్తం మొత్తం ప్యాక్ అయిపోయింది. ఎక్కడ ఇంత వర్షం,
తినడం బంద్ చేసావా? వాన పడితే.
ఇంత వర్షం పడుతుంది నీకు. వర్షం దగ్గర ఆకి దూకుతుందంట. ఇది ఎక్కడ విచిత్రం.
ఇది నేను అనేది బయటాకిలు కాదు ఇది.
నడవాడ మనం పోయేసరికి మస్తు ట్రాఫిక్ ఉంటుంది. ఇక Janavi బయటకు వచ్చి నిలబడుతుంది. సో ఫ్రెండ్స్ టైం 4:30 అవుతుంది. చూడండి వాతావరణం మొత్తం చీకటి అయిపోయింది. 65 కేజీలు భారం అన్ను. అందరికీ ఫ్రెండ్స్ మేమైతే మంచిగా ఉన్నాం. సో ఇప్పుడు ఫుల్ వర్షం పడ్డది. సో ఇప్పుడు మా Janavi Gayathri తోలుకురావడానికి అయితే స్కూల్ దగ్గరికి వెళ్తున్నాం. సో ఎల్లుండి బోనాల పండుగ కాబట్టి Janavi టీచర్ ఫోన్ చేసింది. ఫోన్ చేసి సో Janavi అమ్మవారి దగ్గర రెడీ చేయమని చెప్పింది. సో మా Janavi చెప్పిందంట, నేను అమ్మవారి దగ్గర వేసిన మేడం, మా ఛానల్ ఉంది మేడం అంటే ఆమె మా బాలవానికి ఫోన్ చేసింది, మేడం Janavi అమ్మవారి దగ్గర రెడీ చేయండి, సో బోనాల సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నాం అనేసరికి ఇక ఇప్పుడు బోనం అయితే మన ఈ నుంచి బోనాల పండుగ అంటే ఆ రోజు బోనాల పండుగ ఆ రోజే మేము బోనం బుదిస్తాం కాబట్టి ముందు రోజు మనం బోనం బుదియలేం కాబట్టి సో ఆర్టిఫిషియల్ బోనం మామూలుగా ఈ చిల్డ్రన్స్ కోసమే సపరేట్గా ఆర్టిఫిషియల్ బోనం అనేది పూజ స్టోర్లో దొరుకుతుంది. సో ఇప్పుడు ఆర్టిఫిషియల్ బోనం ఒకటి తీసుకున్నాం, అట్లనే పిల్లల్ని తీసుకుని వద్దాం. ఫుల్ వర్షం పడుతుంది కాబట్టి కార్లో అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడు వర్షం కవర్ తీయాలి బాలమని, పట్టుకో కవర్ తీసేస్తా. కవర్ ఇవి తీసుకునే రావాలి, చెట్టు తీసుకురావద్దా మన? అర్థమైందా మొత్తము?
వాటర్కి అయ్యో కవర్ వేస్తే బాధ ఉంది, తీస్తే బాధ ఉంది. వేసుడు తీసుడు. ఇట్లా పడుతున్నాయి వర్షాలు సాయంత్రం కాగానే.
సెట్
కాదే వర్షాలు ఓన్లీ ఊర్లలోనే పడాలి, సిటీలో పడకుండా ఉండాలంటే ఎట్లా ఉంటే ఎట్లా ఎంత బాగుంటుంది కదా.
సిటీలో పడాలి, సిటీలో పడితేనే అదే గ్రౌండ్ వాటర్ అనేది వస్తుంది.
అవును అవును కరెక్టే. ఆగు ఇది పెట్టేసి వస్తా. ఇది పెట్టవా? మళ్ళా కుక్కలు నెట్టుకొని పోతాయి. బాబా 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 తడుస్తున్నా. వర్షం వర్షం వర్షం, కానీ ఎంత బాగుంది అంటే వర్షం చూడడం ఇష్టం నాకు, కాకపోతే తడవడమే అంటే కొంచెం తడిసేదాకా కష్టం, తడిసినాక మళ్ళీ ఇష్టం. కాకపోతే ఏంటంటే జర వైరల్ ఫీవర్స్ అట్లాంటివి వస్తాయని భయం, కానీ వర్షం అంటే ఫుల్ ఇష్టం. చిన్నప్పుడు ఒక రేంజ్లో ఆడుతుండే అయితే వర్షంలో. ఆ ప్లేస్ ఆ ప్లేస్ ఆ ప్లేస్ అక్కడే వర్షం వచ్చినప్పుడు ఆడేది, ఆ రోడ్ దగ్గర, కార్ దగ్గర. నాకు ఈ ఫ్రంట్ సీట్ అస్సలు నచ్చదు, అంతా వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది.
ఎందుకు Janu పాపా, Janavi ఎడిపోతున్నావు?
ఏ లాక్ ఓపెన్ చెయ్యు.
ఎక్కు. పాపమా బాధమని మంచి కార్ కూర్చుందామని వచ్చింది.
బాబు
Janu బాక్స్ మొత్తం తిన్నావా?
రాకు, నువ్వు గజ్జలు వేసుకురాకు సరేనా అన్నది. సరే మేడం అన్నా. దాని తర్వాత అన్నది, రేపు నువ్వు అమ్మవారిలాగా వేషం వేసుకొస్తావా అంటే సరే అన్నది. నువ్వు రీల్లో చేసినావు కదా, మీ మమ్మీకి చెప్పు, నేను మీ క్లాస్ టీచర్కి చెప్తా అన్నది.
నువ్వే చెప్పినావు అంటే టీచర్ చెప్పింది, రీల్ చేసిన టీచర్ నేను అమ్మవారి లెక్క అని. ఇప్పుడు టీచర్ నేను రెడీ చేసుకొని రమ్మన్నది ఇప్పుడు.
ఇప్పుడా?
రేపు
ఎందుకు?
రేపు సెలబ్రేషన్ అంట, బోనాల celebrations. Last year next year నుంచి మా Janavi కి సెలబ్రేషన్స్ ఏముండయి.
ఏమండి
ఇక 6th class higher క్లాస్కి వెళ్ళిపోతుంది కాబట్టి no celebrations, only studies.
నిమ్మలం ఉంటది ఇక.
So hi friends, వర్షం పడుతుందా? వేడి వేడిగా మిర్చీలు, వేడి వేడి పునుగులు.
KFC.
KFC ఏం బాగుంటుందో KFC సప్ప సరుకు.
గిన్నె కేఎఫ్సీ తింటారా మమ్మీ? మంచి వేడి వేడి మిర్చీలు తినాలి ఇప్పుడు.
డాడీ నువ్వు డాడీ చీ అంటారు, చీ అంటారు మళ్ళా.
వేడి వేడి మిర్చీలు లేకపోతే వేడి వేడి పునుగులు ఇవి తినాలి. బరువు ఉంది మమ్మీ ఇది. అది పెద్దగా ఉంది, అది పెద్దగా ఉంది. 10 కొడతావు ఏంది రైట్? 4 సమోసాలు తీసుకురా. పకోడీ తింటావా? పకోడీ
ఏ కూడొద్దు.
Janu, పకోడీ సమోసా.